నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు famous numerologist, money power master coach Baba Prasad Win గురుగారు. నమస్కారం గురుగారు.
నమస్తే గాయత్రి గారు, ఏంటి విషయాలు చెప్పండి.
గురుగారు, ఎవరైనా ఇంటికి వెళ్ళినప్పుడు డోర్స్ మీద కొన్ని నంబర్స్ చూస్తూ ఉంటాం. ఎలా అంటే 46 లేదా 5 లేదా 6 అలాంటి నంబర్స్ చూస్తూ ఉంటాం.
ఎస్
న్యూమరాలజీ ప్రకారం డోర్స్ మీద అసలు ఎలాంటి నంబర్స్ పెట్టుకోవచ్చు? ఒకవేళ నంబర్స్ పెట్టుకుంటే అదృష్టం, ఐశ్వర్యం కలిసి వచ్చే నంబర్స్ మా కోసం తెలియజేయండి.
<laughs> ఎస్, ఈ నెంబర్స్ను పాటిస్తున్నారంటేనే వాళ్ళు న్యూమరాలజీ పాటిస్తున్నారని అర్థం. ఇంటి దాకా పోయింది.
అసలు దేనికి సంకేతం అసలు నంబర్స్ పెట్టుకోవడానికి?
ఎస్, నెంబర్స్ అంటే ఇవి, వీటిని మనం లక్కీ నెంబర్లు అంటాం మామూలుగా. ఇప్పుడు ప్రపోజ్ మీరు జన్మించిన మీ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం మీ లక్కీ నెంబర్, శత్రు నెంబర్ ఇవన్నీ మనకు ఫైండ్ అవుట్ అయిపోతాయి. సో దాని ప్రకారం వాళ్ళ లక్కీ నెంబర్ ఏంటిది అనే దానికి సంబంధించింది తెలిసిపోతుంది వాళ్ళకి. తెలిసినప్పుడు వాళ్ళ లక్కీ నెంబర్ ఫేస్ చేసుకుంటారు. ఇప్పుడు మేము న్యూమరాలజీలో నేమ్ కూడా పేస్ట్ చేసుకోమంటాం మామూలుగా. అదే డోర్కి ఏదైతే మీ పేరు కరెక్షన్ చేయబడ్డదో
ఆ పేరు కూడా పెట్టుకోమంటారు మీరు.
కరెక్షన్ చేసిన పేరు కూడా డోర్కి పెట్టుకోవాలి. ఎందుకంటే మీరు వస్తున్నప్పుడు చూసినప్పుడు మిమ్మల్ని కలుస్తానికి వచ్చిన వాళ్ళందరూ కూడా పేరు తెలవాలి. సో ఇట్లా మార్చబడ్డది ఏంది అనే ఒకటి వాళ్ళకు ఒక అవగాహన రావాలి. ఆహా, న్యూమరాలజీలో ఈయన ఇట్లా మార్చుకున్నాడు అనేది తెలవాలి. సో దానికోసం డోర్ కూడా పెట్టుకోవాలంటాం మనం. సో అదేవిధంగా వీళ్ళ lucky number, so lucky number కూడా పెట్టుకోవచ్చు.
పేరు.
మేము యూనివర్సల్గా ఏం చెప్పామంటే, ఇది మా గురువారు చెప్పినా మేము చెప్పినా దీని సిస్టమ్ ఏంటంటే, ఇప్పుడు మీరుండే ప్రదేశం మీకు వైబ్రేషన్గా ఉందా లేదా, ఏదో కొంచెం డౌట్ బీకుతూ ఉంటుంది మీకు. సో ఏంది ఇందులోకి వచ్చిన దగ్గర అసలు ఏం జరగట్లేదు ఏంది, సో అది గ్రో కావట్లేదు ఏంది, బిజినెస్ డెవలప్మెంట్ కావట్లేదు ఏంది, బ్యాంక్ బ్యాలెన్స్ నిల్వ ఉంటా లేదేంది, ఇలాంటి డౌట్లు కొన్ని వస్తాయి. సో మనం ఆల్రెడీ న్యూమరాలజీలో మీ పేరు మార్చుకున్నారు, సో మీ బ్యాంక్ అకౌంట్ నెంబర్ మార్చుకున్నారు, మొబైల్ నెంబర్ మార్చుకున్నారు, తర్వాత మీకు వెహికల్ నెంబర్ కూడా కరెక్షన్ చేసుకున్నారు, మ్యారేజ్ డేట్ కూడా సరి చూసుకున్నారు ఎలా ఉంది ఏంది అనేది. ఇవన్నీ అయిపోయిన తర్వాత కూడా మీకు ఏదైనా ప్రాబ్లం ఆగుతుంది అని అంటే ఇంటి మీదనే గుంజుతుంది అందరికీ. సో మీరుండే ఇల్లు బాగుందా లేదా, దాదాపు చాలామందికి రెంటెడ్ హౌసెసే ఉంటాయి.
అవును.
సో దీంట్లో మీరు ఉండే ఇల్లు కిరాయి బాగుందా లేదా, ఇల్లు మార్చాలా వద్దా, పేసింగ్ ఏముంది, ఏం అడ్డం ఉంది, వాటర్ ఫ్లో ఎలా ఉంది, నీటి స్థానం ఎలా ఉంది, వాయువు ఎలా ఉంది, ఇలాంటివన్నీ వస్తాండి డౌట్.
అవును, అడ్డంకులు వస్తూ ఉంటాయి.
ఎందుకంటే ఈ మధ్యన ఇప్పుడు మనకి యూట్యూబ్లో ఓపెన్ చేస్తే రకరకాల డౌట్లకు సంబంధించిన నాలెడ్జి విపరీతంగా ఇస్తూ ఉన్నారు. దాంతోనే తల నిండా మొత్తం ఈ నాలెడ్జే ఎక్కిపోయి ఉంటా ఉంటుంది. సో అలాంటిది మనకి కరెక్ట్గా ఉండాలా లేదా అని తెలుసుకోవాలంటే ఇది సందిగ్ధపడటం ఎందుకు, దానికి యూనివర్సల్గా ఒక నెంబర్ ఇచ్చేసినాం, that's 19, 19వ నెంబర్.
అంటే 19 ఎందుకు పెట్టుకోవాలి గురుగారు?
19 అంటే ఇప్పుడు 1 అనుకున్నాం అనుకోండి, ఏంటి అధిపతి సూర్యుడు, ఇది సూర్యుని యొక్క number, the king of the planets, planets కన్నిటికి రారాజు సూర్యుడు, అతని నెంబర్ నెంబర్ 1.
అవును.
తర్వాత వెంటనే 9, 9 అంటే ఏంది, ధైర్య సంఖ్య అంటారు దీన్ని, డేర్ నెంబర్ అంటారు. ఈ 1 + 9 ఎంత అవుతుంది, 10 అవుతుంది. 10ని మళ్ళీ సింగిల్ డిజిట్లో కన్వర్ట్ చేస్తే 1 వస్తుంది.
1 వస్తుంది.
1 అంటే ఎవరు, మళ్ళీ సూర్యుడే.
సూర్యుడు అంటే వెలుతురు, ఒక పవర్.
ఓకే.
సో ఈ ప్రపంచంలో ఆయన లేనప్పుడు క్రియేట్ అయిన బ్యాక్టీరియా, ఆయన లేనప్పుడు ఉద్భవించిన అనవసరమైన శక్తి, ఆయన రాగానే మొత్తం నశించిపోతుంది.
ఓకే.
అవునా కదా? It's a science. ఇప్పుడు చిన్న చిన్న బ్యాక్టీరియా ఉంటుంది, ఫంగస్ ఉంటుంది, సూర్యకాంతి పడగానే బ్లాస్ట్ అయిపోతుంది, అది చనిపోతుంది.
అవును
సో అంత పవర్ ఉన్నది. మన ఇంట్లో కూడా ఏదైనా చెడు శక్తి ఉందంటే చంపేస్తుందా లేదా?
అవును, చంపేస్తుంది.
ఎస్, దానికి సంబంధించింది 19.
అంటే డైరెక్ట్ 10 పెట్టుకుంటే అందులో 0 ఉంది కాబట్టి 19 పెట్టుకుంటున్నామా?
మేము ఎస్ 19 అంటే ఇప్పుడు 10 అసలు 1 పెట్టుకున్నాం అనుకోండి, ఒకటే ఉంటుంది ఒంటరిగా, పవర్ లేకుండా.
అవునవును అవును.
అదే ఇప్పుడు మనం కుజుడిని కూడా కలిపామనుకోండి, ఈయన ఎస్ 9 నెంబర్ కూడా యాడ్ అవుతుంది, దానికి ఒక పవర్ ఉంటుంది.
9 పవర్ కూడా యాడ్ అవుతుంది.
ఈ రెండు కూడా దాదాపు రిలేటెడ్గా దగ్గర దగ్గర సంబంధాలు ఉన్న నెంబర్లు 1 + 9.
ఓకే.
సో ప్లస్ చేస్తే మనకి చంద్రుడు కుజుడు ఇద్దరు కూడా మన ఎదురుగా ఉన్నట్టు ఉంటుంది, ధైర్యం ఉంటుంది, పవరు ఉంటుంది. సో రెండు కలిపితే ఆ నెంబర్ చాలా వైబ్రేటెడ్గా ఉంటుంది. ఎల్లో కలర్ మీరు ఏదైతే మనకి రేడియం స్టిక్కర్స్ తయారు చేసే వాళ్ళు ఉంటారు, మీ బండి మీద నెంబర్లు వేసే వాళ్ళు ఉంటారు, వాళ్ళ దగ్గరికి వెళ్తే స్టిక్కర్ తయారు చేస్తారు. 19 నెంబర్ ఇంటర్నల్గా ఎటు చూసినా మీకు 6 ఉండాలి, ఇంటర్నల్గా 6 ఉండాలి. ఓకే, లోపల లోపల కొలతలు 6 సెంటీమీటర్లు ఉండేట్టుగా చూసుకోండి. లోపల 19 నెంబర్ని వేయండి, 19 రెడ్ కలర్లో వేయాలి.
అంటే ఇది ఈస్ట్ వాళ్ళకా?
రెడ్ కలర్ ఈస్ట్ వాళ్ళకి, వాళ్ళు ఈస్ట్ ఫేసింగ్ ఉంది మీకు, ఈస్ట్ ఫేసింగ్ వాళ్ళకి 19 రెడ్ కలర్లో వేయండి.
ఓకే, ఈస్ట్ ఫేసింగ్ వాళ్ళకి. ఓకే.
అది మీకు మంచిగా ఆదివారం రోజు తెల్లవారుజామున 5 గంటలకు వేసేయండి, చాలా బాగుంటుంది. సో ఆ రోజు నుంచి మీరు నెంబర్ని మేనిఫెస్టేషన్ చేస్తూ ఉండండి.
ఒకవేళ నార్త్ ఫేసింగ్ ఉంటే గురుగారు?
ఎస్, ఇది ఈస్ట్ వాళ్ళకి అయిపోయిన తర్వాత మనకి నార్త్ ఉంటుంది, మళ్ళీ సౌత్ కూడా ఉంటుంది, వెస్ట్ ఉంటుంది.
అవును,
సౌత్ వద్దు, సౌత్ ఎవరికి ఉండదు, దాదాపు కామన్, సౌత్ అవసరం లేదు మీకు.
నార్త్ వెస్ట్ వాళ్ళకి చెప్పండి.
నార్త్ వెస్ట్ వాళ్ళకు కూడా ఇదే 19 నెంబర్ గ్రీన్ కలర్లో వేయండి, గ్రీన్ కలర్, గ్రీన్ కలర్.
గ్రీన్ కలర్లో.
ఇది మనకి శుభ సూచకం. సో మనకి నార్త్కి అధిపతి వచ్చి కుబేరుడు, డబ్బులకు అధిపతి. సో ఆయనను మనం వైబ్రేట్ చేసినట్టుగా ఉంటుంది. క్యాజువల్గా మీకు మార్కెట్లో నార్త్ ఫేసింగ్లో ఉన్న వాటికి బాగా వైబ్రేషన్ ఉంటుంది, డబ్బులు బాగా వీళ్ళ దగ్గర ఉంటా ఉంటాయి. ఎందుకంటే అధిపతి లేవగానే ఆయన్నే చూస్తూ అంటారుగా, కుబేరునే చూస్తూ అంటారుగా, సో డబ్బులు ఇస్తూ ఉంటాడు. సో మీరు 19 నెంబర్ ఈ సైడ్లో నార్త్ సైడ్లో ఉన్న వాళ్ళకి, తర్వాత వెస్ట్ సైడ్లో ఉన్న వాళ్ళకి 19 నెంబర్ గ్రీన్ కలర్లో వేయండి. ఈస్ట్ ఫేసింగ్లో ఉన్న వాళ్ళకి 19 కలర్ రెడ్ కలర్లో వేయండి, చాలా బాగుంటుంది.
ఓకే గురుగారు.
న్యూమరాలజికల్ ప్రకారం అద్భుతంగా దూసుకుపోవచ్చు.
అంటే ఈ నంబర్స్ గేట్స్కి కూడా పెట్టుకోవచ్చా?
గేట్స్కి డోర్కి అంటే అందరు గేట్స్ ఉండవు కదా, ఇప్పుడు చిన్న హౌసెస్ ఉన్న వాళ్ళు కూడా ఉంటారు.
అవును అవును.
మళ్ళీ మనం గేట్ చెప్పామనుకో, వాడు గేట్ ఎక్కడ ఉందని ఎత్తుకుంటాడు. అలా కాకుండా సింహద్వారం యొక్క మొదటి మామూలుగా ఏదైతే మీకు ఫస్ట్ డోర్ ఉంటుందో ఆ డోర్కి వేసేయండి.
Okay okay. Door.
దాంట్లో డబల్ డోర్లు ఉంటాయి కొంతమందికి, మళ్ళీ లెఫ్ట్ సైడ్ ఉన్న డోర్కే వేయండి. ఓకే, సో చాలా వైబ్రేటెడ్గా ఉంటుంది. చిన్న చిన్న సమస్యలు ఉంటాయి మానసికంగా. చాలామంది ఇంట్లో ఏదో సౌండ్ వస్తుంది అనిపిస్తుంది, ఏవో పిచ్చి పిచ్చి కలలు వస్తూ ఉంటాయి, సరిగా నిద్ర పట్టదు, గబుక్కున మేలుకు వస్తుంది, చూస్తూ ఉంటారు.
అవును,
తర్వాత ఎవరో పక్క నుంచి నడిచిపోతున్నట్టు అనిపిస్తూ ఉంటుంది. ఇలాంటి చిన్న చిన్న సైకలాజికల్ డిజార్డర్స్ ఇవి. సో సైన్స్ ఏం చెప్తుంది అంటే ఇవన్నీ మనం ఏది మనసులో ఊహించుకుంటా ఉంటామో అవే మనకి కళల రూపేణా మన పక్కన జరుగుతున్నట్టు కనిపిస్తూ ఉంటుంది అని చెప్పి సైన్స్ చెప్తుంది. కానీ మీకు మాత్రం మనసులో ఏదో పీకుతూ ఉంటుంది, మామూలుగా ఏదో జరుగుతుంది.
తప్పకుండా
అలాంటి వాటికి ఇది రెమెడీ కింద పనిచేస్తుంది, సూపర్గా ఉంటుంది. ఈ నెంబర్ అతికించుకోండి, పవర్ఫుల్గా దూసుకెళ్ళచ్చు.
తప్పకుండా గురుగారు. డోర్స్కి కొంతమంది నంబర్స్ పెట్టుకుంటూ ఉంటారు. అసలు అవి దేనికి సంకేతం, ఏ నంబర్స్ పెట్టుకోవాలి, ఏ కలర్లో పెట్టుకోవాలి అని ఎంతో చక్కగా తెలియజేసినందుకు ధన్యవాదాలు.
Thank you very much. Thank you.
చూసారు కదా, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గురువు గారిని కలవాలి, మరిన్ని వివరాలు తెలుసుకోవాలి లేదా కాంటాక్ట్ అయ్యి తెలుసుకోవాలి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. ధన్యవాదాలు.